Hi friends, welcome to my channel. Kaushiki సుధాకర్కి phone చేసి కాపాడమని వేడుకుంటూ ఉండగా, నేను బయలుదేరుతాను, పోలీస్ కంప్లైంట్ ఇస్తాను అని సుధాకర్ అంటూ ఉండగా, నిషిక, యువరాజ్, వైజయంతి, కాచి అందరూ కలిసి సుధాకర్ని కన్ఫ్యూజ్ చేస్తూ ఉంటారు. ఎవరిపైన పోలీస్ కంప్లైంట్ ఇస్తారు? చనిపోయిన పరంధామయ్య మామయ్య గారి పైన? అలా చేస్తే మనింటి పరువే పోతుంది, అక్క పరువే పోతుంది అని అందరూ ఏకదాటిగా మాట్లాడుతుండగా ఆలోచనలో పడిపోతాడు సుధాకర్. అలాగని కౌశికిని ఒంటరిగా వదిలేస్తామా, తనని కాపాడుకోవాలి కదా అని అంటూ వాళ్ళు చెప్పే మాటలు కూడా వినకుండా అక్కడి నుండి హడావిడిగా బయలుదేరతాడు సుధాకర్. దాంతో నిషిక, యువరాజ్ ఇద్దరు ఒకరికొకరు ఐఫై ఇచ్చుకుంటారు. ఇక మన పైన ఎవరికి అనుమానం రాదు, ఆ కౌశికి పిచ్చాసుపత్రిలో, మనం అధికారంలో అని వైజయంతి గ్రేట్గా మాట్లాడుతూ ఉంటుంది. మరోవైపు ఆ బాలరాజు కౌశికిని భయపెడుతూ, ఈరోజు నీ ప్రాణాలు తీస్తా, నిన్ను చంపి తీరుతా, నా కుటుంబాన్ని నువ్వు నాశనం చేశావు అని అంటూ స్పీడ్గా డ్రైవ్ చేస్తూ అటు ఇటు కార్ని టర్న్ చేస్తూ కౌశికిని చాలా భయపెట్టేస్తూ ఉంటాడు బాలరాజు. అదే రూట్లో వెళ్తున్న దాత్రి, కేదార్లు ఏదో కేసు విషయాలు మాట్లాడుకుంటూ ఉంటారు. అభికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ రాత్రికల్లా వస్తుందని, మనం ఇన్వెస్టిగేషన్ కోసం తొందరగా వెళ్ళాలని వాళ్ళు మాట్లాడుకుంటూ అటువైపుగా వెళ్తున్న కౌశికి కార్ని గమనిస్తారు. ఇక కేదార్ షాక్ అవుతూ, అది మన కారు కదా అని అడుగుతుండగా, అవును అది వదిన కారే, అంత స్పీడ్గా వెళ్తుందేంటి అని ఆ జగదాత్రి అంటూ, పద ఫాలో అవుదాం, తొందరగా పోనీ అని కేదార్ని అంటూ ఉంటుంది జగదాత్రి. ఇక తొందరగా ఫాలో అవుతూ ఉంటారు ఆ కేదార్ కూడా ఆ ఫాలోని. మరోవైపు సుధాకర్ కూడా కౌశికి కోసం వెతుక్కుంటూ వెళ్తూ ఉంటాడు. తన చేతికున్న గాయం నొప్పి పెట్టినా కూడా తట్టుకొని కౌశికి కోసం పరిగెడుతూ ఉంటాడు సుధాకర్. మరోవైపు ఈరోజు నిన్ను చంపి తీరుతా అని అంటూ స్పీడ్గా డ్రైవ్ చేస్తూ ఉంటారు. వెనకాల కేదార్ ఫాలో అవుతూ ఉంటాడు. కానీ కార్ స్పీడ్గా వెళ్ళి ఒక 3 రోడ్స్ ఉన్న సైడ్ నుంచి మలుపు తీసుకుంటుంది. అక్కడికి వచ్చిన దాత్రి కేదార్లు కన్ఫ్యూజ్గా ఎటు వెళ్ళాలా అని ఆలోచించి ఒక్క నిమిషం నిలబడిపోతారు. అక్కడ రోడ్లన్నీ ఖాళీగా నిర్మానుషంగా కనబడతాయి. ఇక ఎటు వెళ్ళారు దాత్రి అని కేదార్ అడుగుతుండగా అక్కడ రోడ్పై ఉన్న టైర్ మార్కులను చూసి, ఇదిగో ఇటు వెళ్ళారు, ఇదిగో టైర్ మార్కులు ఇటున్నాయి అని అంటూ మళ్ళీ ఫాలో అవుతుంటారు దాత్రి కేదార్లు. ఇక సుధాకర్ కూడా స్పీడ్గా వెతుక్కుంటూ వస్తూ ఉంటాడు. ఈ రోజు నీ చావు కన్ఫర్మ్, ఈ పరంధామయ్య నిన్ను చంపేస్తున్నాడు అని అంటూ బెదిరించి ఒక్కసారిగా ఒక బండరాయికి గార్ని గుద్దేస్తాడు బాలరాజు. భయంతో కళ్ళు మూసుకుంటుంది కౌశికి. ఇక బండరాయిని గుద్దేసి స్పీడ్గా కార్ దిగి పారిపోతాడు బాలరాజు. ఒక 2 సెకండ్స్ తర్వాత జగదాత్రి కేదార్లు అదిగో వదిన కార్ అని అంటూ అక్కడనే బైక్ పడేసి కంగారుగా జగదాత్రి కేదార్లు కార్ దగ్గరికి వస్తూ ఉండగా ఇక కార్ దిగి కౌశికి కంగారుగా భయం భయంగా అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. ఇక జగదాత్రి వచ్చి వదిన అని అనగానే కౌశికి జగదాత్రిని వాటేసుకుంటుంది. దాత్రి అని అంటూ భయంతో వణికిపోతూ ఉంటుంది. వదిన కూల్ కూల్ అని దాత్రి అంటుండగా ఎలా వచ్చావక్క ఇక్కడికి, ఎందుకు ఇలా వచ్చావు, ఇంత స్పీడ్గా ఎలా రాగలిగావు అని అడుగుతూ ఉంటాడు కేదార్. నేను కాదు, నేను కాదు, మామయ్య వచ్చాడు, మామయ్య నన్ను ఇక్కడికి తీసుకొచ్చాడు, మామయ్య నన్ను చంపాలని చూశాడు అని అంటూ ఉంటుంది కౌశికి. అప్పుడే సుధాకర్ కూడా స్పీడ్గా అక్కడికి డ్రైవ్ చేసుకుంటూ వచ్చి అక్కడే కారు ఆపేసి కౌశికి దగ్గరికి వచ్చి ఏం కాలేదు కదమ్మా నీకు అని అంటూ ఉంటాడు. నాకేం కాలేదు బాబాయ్, మామయ్య నన్ను చంపాలని చూశాడు, మామయ్య డ్రైవింగ్ చేసుకుంటూ నన్ను ఇక్కడికి తీసుకొచ్చాడు, నన్ను చంపేస్తానని బెదిరించాడు, అడ్డుగా వచ్చిన మన డ్రైవర్ని కూడా చంపేశాడు, కారుతో గుద్ది చంపేశాడు అని కౌశికి అరుస్తూ ఏడుస్తూ చెప్తుండగా అప్పుడే డ్రైవర్ అటువైపుగా పరిగెత్తుకుంటూ వస్తాడు. ఇక ఆ డ్రైవర్ని చూసి కౌశికి షాక్ అవుతుంది. ఏ నిన్ను మా మామయ్య చంపేశాడు కదా అని అంటుండగా నన్ను చంపేయడం ఏంటి మేడం, మీరే హడావుడిగా కార్ తీసుకొని బయలుదేరారని ఆ స్పీడ్ చూసి భయపడి నేను ఆటోలో ఫాలో అయి ఇక్కడి దాకా వచ్చాను అని అనేస్తాడు డ్రైవర్. ఇక షాక్ అవుతుంది కౌశికి. నేను కాదు, మా మామయ్య డ్రైవ్ చేసింది, నిన్ను చంపాడు కదా, నీకు తలకి దెబ్బ తగిలింది కదా అని కౌశికి కూడా అరుస్తూ ఉంటుంది. జగదాత్రి కౌశికిని పట్టుకొని కూల్ చేస్తూ నిజం చెప్పు, వదిన కార్ తీసుకొని రావడం నువ్వు చూసావా అని అంటూ ఉంటుంది జగదాత్రి. కాస్త తడబడి చూశాను మేడం, మేడం గారే కార్ తీసుకొని వచ్చారు, అందుకే ఆటోలో ఫాలో అయ్యాను అని అంటూ ఉంటాడు ఆ డ్రైవర్. కాదు, మామయ్య నన్ను చంపాలని చూశాడు అని మళ్ళీ ఏదో చెప్పబోతుంటుంది కౌశికి. ఇక ఏం కాదమ్మా, నువ్వు కూల్గా ఉండు అని అంటూ అందరూ కలిసి కౌశికిని కారులో ఎక్కించుకొని ఆ డ్రైవర్ని మరో కార్ తీసుకురమ్మని చెప్పి అక్కడ నుండి ఇంటికి బయలుదేరుతారు అందరూ. ఇక ఇంటికి రాగానే హాల్లో కూర్చోబెడతాడు సుధాకర్ కౌశికిని. మళ్ళీ ఏదో చెప్పబోతుండగా నేను కాఫీ తీసుకొస్తాను వదిన, మీరు తాగాక రిలాక్స్గా ఏం జరిగిందో చెప్పండి అని అంటూ ఉంటుంది జగదాత్రి. పైనుండి ఆ నలుగురు వీళ్ళనే గమనిస్తూ ఉంటారు. ఇక కాఫీ తీసుకొచ్చాక కాఫీ తాగాక భయం భయంగా చెప్పడం స్టార్ట్ చేస్తుంది కౌశికి. నేను కారులో కూర్చుంటే మామయ్య నన్ను తీసుకెళ్లారు, నన్ను చంపడానికి ట్రై చేశారు, నన్ను చంపేస్తానన్నారు అని అంటూ ఉండగా అక్కడ ఎవరు లేరు కదమ్మా అని సుధాకర్ అనేస్తాడు. ఇక జగదాత్రి కూడా వదిన కూల్, మీరు చెప్పేది నిజమే, మేము ముగ్గురం మిమ్మల్ని నమ్ముతున్నాం, కానీ మనకు కనిపించేది జరిగింది వేరువేరుగా ఉంది, ఆ రెండిటికి పొంతన కలిపి చూడాలి అంటే కాస్త టైం పడుతుంది వదిన, మీరు కూల్గా ఉండండి, అన్నీ మేము తేల్చుతాం అని జగదాత్రి చెప్పేస్తుంది. నువ్వు ఇంట్లో నుండి బయటికి వెళ్ళకక్క, అదే సేఫ్ అని అంటూ ఉంటాడు కేదార్ కూడా. పైనుండి కిందికి దిగి రావడానికి నిషిక ట్రై చేస్తూ ఉండగా, వద్దు, నాన్నగారిని ఫస్ట్ ఒప్పించాలి, ఆ తర్వాత నాన్నగారే అక్కని ఏం చేయాలో చూసుకుంటారు, హాస్పిటల్లో జాయిన్ చేసే డ్యూటీ కూడా ఆయనే తీసుకుంటారు
అని యువరాజ్ అంటూ ఉండగా వైజయంతి అవును తనకి పిచ్చి ఆసుపత్రి మనకి కోట్లు అని వెకిలిగా నవ్వుతూ ఉంటుంది. ఇక అమ్మ జగదాత్రి కౌశికిని రూమ్లోకి తీసుకెళ్ళు అనగానే రూమ్లోకి తీసుకెళ్తుంది కౌశికిని జగదాత్రి. ఇక మరోవైపు కేశవ, హోమ్ మినిస్టర్, మీనన్, దేవ, అభి నలుగురు మీటింగ్ అవుతారు. ఇక
కేశవ మీనన్కి thanks చెప్తూ ఉంటాడు. నేను ఒక్క ఫోన్ చేసినందుకు, నాకు సహాయం చేసినందుకు thank you bye. 20 ఏళ్ల దూరాన్ని కూడా పక్కన పెట్టావు, నా కోసం సహాయం చేశావు అని అంటూ ఉంటాడు ఆ కేశవ. ఇక ఎంత ప్లాన్గా చేసే నువ్వు ఒక మర్డర్ ఇటువంటి కేసు విషయంలో దొరికిపోవడం ఎలా అని మీనన్ అడుగుతుండగా, ఇదిగో ఈ వెధవ వల్ల, వీడు చేసిన మర్డర్ వల్ల అని అనేస్తాడు కేశవ. నువ్వే కదా బావా చేయమంది అని అభి అంటూ ఉండగా, ఇక నేను మర్డర్ చెయ్యమన్నాను, సాక్ష్యాధారాలు వదిలిపెట్టి రమ్మనలేదు అని తిడుతూ ఉంటాడు కేశవ. ఇక మీనన్, అభి బయట తిరగడం సేఫ్ కాదు, అండర్ గ్రౌండ్కి పంపించేయండి, నాతో పాటు ఉంటాడు అని అనగానే అలాగే అంటాడు కేశవ. ఇక దేవ అభిని తీసుకుని వెళ్ళిపోతాడు. నీకేం కావాలన్నా చేస్తాను, ఆ జేడి పని పట్టాలి, నీకు అన్ని సోర్సెస్ నేను కల్పిస్తాను అని హోమ్ మినిస్టర్ అంటుండగా, నేను కూడా జేడీతో తేల్చుకోవాల్సిన లెక్కలు కొన్ని ఉన్నాయి అని అనేస్తాడు మీనన్. మనిద్దరం కలిసినప్పుడు అన్నీ సక్సెసే, ఈసారి మనిద్దరం కలిసి జేడీకి చెక్ పెడదాం అని అంటాడు మీనన్. అలాగే అని వెకిలిగా నవ్వుతూ ఉంటాడు కేశవ. మరోవైపు జగదాత్రి కేదార్లు మాట్లాడుకుంటూ కిందికి దిగి వస్తూ ఉంటారు డిన్నర్ కోసం. అక్క లేచిందా అని అడుగుతూ ఉంటాడు కేదార్. లేచింది, ఫ్రెష్ అయి రమ్మన్నాను అని అంటూ వాళ్ళు స్టెప్స్ దిగుతూ ఉండగా, మరోవైపు సోఫాలో కూర్చున్న కౌశికిని మళ్ళీ బాలరాజు భయంగా చూస్తూ బెదిరిస్తూ ఉంటాడు. నా కుటుంబాన్ని చంపేశావు, ఇంతకుముందు క్వారీ దగ్గర నిన్ను వదిలిపెట్టానని రిలీఫ్గా ఫీల్ అవుతున్నావా, నన్ను చంపేశావు అని అరుస్తూ ఉంటాడు బాలరాజు. ఇక లేదు, మిమ్మల్ని నేను చంపలేను, అత్తయ్య గారు నన్ను అపార్థం చేసుకున్నారు, మీ కూతురు జైల్లో ఉండడానికి కారణం నేను కాదు అని కౌశికి అరుస్తూ ఉండగా, ఇక లేదు, నీ అవిటి బిడ్డ నువ్వు నా కొడుకు జీవితంలోకి రావడం మీదే తప్పు, నిన్ను ఖచ్చితంగా చంపి తీరుతాను అని అంటూ మీదికి రాబోతుండగా గట్టిగా కౌశికి అరుస్తుంది. ఆ మాటలు విన్న జగదాత్రి కేదార్లు షాక్ అవుతారు. ఇక బాలరాజు మిస్టరీని జగదాత్రి కేదార్లు ఏ విధంగా ఎదుర్కోనున్నారు, కేశవ మీనన్ని కూడా జేడి ఎలా ఎదుర్కోనున్నారో రానున్న ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.